అవును, నేను విపిఆర్ గారి కోసం టీడీపీలో జాయిన్ అవుతున్నాను. ఆయన వ్యక్తిత్వం అన్నా, ఆయన చేసే మంచి పనులన్నా నాకు ఇష్టం, అందుకని జాయిన్ అవుతున్నాను.
సో ప్రస్తుతం నెల్లూరులో చూస్తూ ఉంటే భారీ చేరికలు టీడీపీలో జరుగుతూ ఉన్నాయి, దానిపై మీ స్పందన ఏంటి?
అవును, వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, వాళ్ళ నిర్లక్ష్య ధోరణి కావచ్చు, వాళ్ళు చేసిన దాడులు కావచ్చు, వాళ్ళ పరిపాలన బాగా లేకపోవచ్చు, వాళ్ళు అనుభవించే టార్చర్ అయి ఉండొచ్చు. ఏదైతేనే మొత్తానికి అందరూ బయటకు వచ్చేస్తున్నారు.
ఇన్ని రోజులకి మీరు ఇప్పుడు టీడీపీలో జాయిన్ అవ్వడానికి కారణం విపిఆర్ గారు.
విపిఆర్ గారి కోసమే. ఆయన వచ్చాడనే నేను వచ్చాను అంతే.
సో విపిఆర్ గారు టీడీపీలో చేరటంపై వైసీపీకి నష్టం కలుగుతుందంటారా?
వైసీపీ మొత్తానికే నష్టమే. అలాంటి గొప్ప వ్యక్తిని పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైనా నష్టమే. అది ఒక కుటుంబం పక్కన పెడితే కుటుంబానికి నష్టం, ఒక దేశం పోగొట్టుకుని దేశానికి నష్టం.
ఇప్పుడు మీరు నెల్లూరులో చేరబోతున్నారు కదా టీడీపీలోకి, సో ఇప్పుడు మీ ఎన్నికల ప్రణాళిక టైంలో మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
నేను ఒక ప్రచారం, నా సపోర్ట్ ఏముంది, ఆయన ఎక్కడికి గెలిచేస్తారు గురువుగారు. కాకపోతే నేను నాకు తెలిసిన నిజాల్ని, ఆయన ఎంత వ్యక్తిత్వంగా ఉంటారు, ఎంత గొప్ప వ్యక్తి అనేది ప్రచారం చేయడం నా బాధ్యత.
చూస్తే భారీ సంఖ్యలో జనాలు ఉన్నారు, నెల్లూరులో ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతుంది టీడీపీ?
10 సీట్లు క్లీన్ చిట్, నువ్వు రాసుకో, ఆ రోజు రా నేనుంటా. అవును, నేను విపిఆర్ గారి కోసం టీడీపీలో జాయిన్ అవుతున్నాను. ఆయన వ్యక్తిత్వం అన్నా, ఆయన చేసే మంచి పనులన్నా నాకు ఇష్టం, అందుకని జాయిన్ అవుతున్నాను.
సో ప్రస్తుతం నెల్లూరులో చూస్తూ ఉంటే భారీ చేరికలు టీడీపీలో జరుగుతూ ఉన్నాయి, దానిపై మీ స్పందన ఏంటి?
అవును, వాళ్ళు చేసినటువంటి తప్పిదాలు కావచ్చు, వాళ్ళ నిర్లక్ష్య ధోరణి కావచ్చు, వాళ్ళు చేసిన దాడులు కావచ్చు, వాళ్ళ పరిపాలన బాగా లేకపోవచ్చు, వాళ్ళు అనుభవించే టార్చర్ అయి ఉండొచ్చు. ఏదైతేనే మొత్తానికి అందరూ బయటకు వచ్చేస్తున్నారు.
ఇన్ని రోజులకి మీరు ఇప్పుడు టీడీపీలో జాయిన్ అవ్వడానికి కారణం విపిఆర్ గారు.
విపిఆర్ గారి కోసమే. ఆయన వచ్చాడనే నేను వచ్చాను అంతే.
సో విపిఆర్ గారు టీడీపీలో చేరటంపై వైసీపీకి నష్టం కలుగుతుందంటారా?
వైసీపీ మొత్తానికే నష్టమే. అలాంటి గొప్ప వ్యక్తిని పోగొట్టుకున్న వాళ్ళు ఎవరైనా నష్టమే. అది ఒక కుటుంబం పక్కన పెడితే కుటుంబానికి నష్టం, ఒక దేశం పోగొట్టుకుని దేశానికి నష్టం.
ఇప్పుడు మీరు నెల్లూరులో చేరబోతున్నారు కదా టీడీపీలోకి, సో ఇప్పుడు మీ ఎన్నికల ప్రణాళిక టైంలో మీ సపోర్ట్ ఎలా ఉంటుంది?
నేను ఒక ప్రచారం, నా సపోర్ట్ ఏముంది, ఆయన ఎక్కడికి గెలిచేస్తారు గురువుగారు. కాకపోతే నేను నాకు తెలిసిన నిజాల్ని, ఆయన ఎంత వ్యక్తిత్వంగా ఉంటారు, ఎంత గొప్ప వ్యక్తి అనేది ప్రచారం చేయడం నా బాధ్యత.
చూస్తే భారీ సంఖ్యలో జనాలు ఉన్నారు, నెల్లూరులో ఎన్ని సీట్లు కైవసం చేసుకోబోతుంది టీడీపీ?
10 సీట్లు క్లీన్ చిట్, నువ్వు రాసుకో, ఆ రోజు రా నేనుంటా.